నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి విషయంలోనికి వస్తే, రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు మరి రేపటి రోజు అనగా సెప్టెంబర్ 2 సోమవారం నాడు ఆయా ప్రభుత్వ కళాశాలలు, పాఠశాలలకు సెలవు ప్రకటిస్తూ ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు ఆయా కలెక్టర్ల ద్వారా వెంటనే జిల్లా విద్యాధికారితో పాటు ఆయా ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలకు సమాచారం ఇవ్వాలని ఈ మేరకు ప్రభుత్వం ఉన్నతాధికారులు ఆదేశించారు. సో వర్షాభావాలు తగ్గే వరకు మరి సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి తిరిగి పునర్ప్రారంభం అవుతాయని వివరించారు. ఏది ఏమైనా ఇటీవల కురుస్తున్నటువంటి వర్షాలకు రాష్ట్రంలో దాదాపు 9 మంది మృత్యువాత పడడం, విజయవాడలో కొండ చర్యలు విరిగిపడడం తదితర అంశాలకు సంబంధించి మరి భారీ ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది.